ఈరోజు రుద్రవరంలో ఏకగ్రీవంగా ఎంపిక కాబడినటువంటి వార్డు సభ్యులుగా మిత్రులు మహేష్, సంపత్తో పాటు అనేక మంది కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. పదకొండవ తేదీన మొదటి విడత, అదేవిధంగా రెండో విడత కూడా, మూడో విడత జరుగుతున్నటువంటి ఆయా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులను సర్పంచ్లుగా గెలిపించమని నేను నా వైపు నుంచి ప్రజలకు, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయా గ్రామాల్లో మేము బలపరిచినటువంటి అభ్యర్థులకు వచ్చినటువంటి గుర్తులను గుర్తుంచుకొని వారికి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా. ఈ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో మీ ఆశలతో శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా కొనసాగుతున్నట్టు క్రమంలో గ్రామ ప్రథమ పౌరుడిగా, సర్పంచ్గా, గతంలో వార్డు సభ్యులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, అదేవిధంగా గ్రామాల్లో, మండలాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పనిచేసి, జిల్లా నాయకత్వంలో పనిచేసినటువంటి అభ్యర్థులు, సింగిల్ అధ్యక్షులుగా, వైస్ చైర్మన్లుగా, సభ్యులుగా పనిచేసినటువంటి సభ్యులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి వారు సామాజిక సేవ, సాంఘిక సేవ చేస్తున్నటువంటి గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఆయా గ్రామాల్లో బలపరిచినటువంటి అభ్యర్థులు మీ అందరికీ కూడా మాతో కలిసి గ్రామాలకు వచ్చినప్పుడు వెన్నంటి ఉండేవారు, మీ అందరికీ సుపరిచితులైన వారినే గుర్తించి ఆయా గ్రామాల్లో సర్పంచులుగా మేము బలపరచడం జరిగింది. కాబట్టి మీరు అధికార పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి వారిని సర్పంచ్గా గెలిపిస్తే మాకు చేయి తిరిగిన వాడిగా ఉంటాడు. ఆ గ్రామ సమస్యలు నేరుగా చెప్పడానికి తర్వాత తద్వారా ఆ గ్రామాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం ఓ చక్కటి మార్గం ఉంటుంది. ఇటీవల మీరు అందరూ చూశారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగినప్పుడు పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం, రెండు లక్షలు పోలైతే ఒక లక్ష ఒక్క వెయ్యి ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి దీవెనలు ఇచ్చి ఈ పార్టీకి అండగా ఉన్నట్టే అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి, ఓటర్ మహాశయునికి పేరు పేరు విజ్ఞప్తి చేస్తున్నా. అధికార పార్టీ కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థులను గుర్తించి వారి గుర్తుకు మీరు అమూల్యమైన ఓటును వేసి గెలిపించి మన ప్రాంతాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి మీరు దోహదపడతారని మా మీపై ఒక విశ్వాసంతో మీ బిడ్డగా, శాసనసభ్యుడిగా ఈ రెండు సంవత్సరాల పదవి కాలంలో కూడా నిన్నటి రోజే నేను ఒక వీడియోను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా ఏ ప్రాంతంలో పది సంవత్సరాలుగా పడవడ్డటువంటి పనులన్నింటినీ కూడా ముందుకు తీసుకొని పోతూ ఎందుకో వెనుకబడ్డది మన ప్రాంతం అని అనేక సందర్భాలు చెప్పినటువంటి సందర్భంలో వాటిని అన్నింటి కూడా అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరుతెన్నులు మీ కళ్ళకు కట్టినట్టుగా మీ గ్రామాల్లో కనిపిస్తున్నాయి. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, త్రాగునీటికి సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కానీ, వైద్యానికి సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ, రోడ్లకు సంబంధించి కానీ, బ్రిడ్జిలకు సంబంధించి కానీ, ఆలయాలకు సంబంధించినటువంటిది కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక కార్యక్రమాలు ముందుకు శరవేగంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి ఇంకా గ్రామాల్లో కొనసాగాలంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలపరిచిన అభ్యర్థులను దయచేసి మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా, ఆయా గ్రామాల్లో ఒక్కొక్క గ్రామం ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తు వచ్చింది కాబట్టి ఆయా గుర్తును గుర్తుంచుకొని మరి వారిని సర్పంచ్కి గెలిచి నాకు చేదిరిగే వారిగా నాతో కలిసి అభివృద్ధిలో పాల్పంచుకున్న వారిని మీరు గెలిపించారని ఇటీవల రేవంత్ రెడ్డి గారు కూడా మీకు ఇచ్చినటువంటి పిలుపు కూడా చూశారు. మంచి అభ్యర్థులు ఎంపుకోవాలి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు గుర్తించాలని చెప్పని దయచేసి మీరు అందరూ కూడా మీ అమూల్యమైన ఓటును మరి కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులకు ఇంతకుముందు చెప్పినటువంటి వారిని గెలిపించి నాతో కలిసి పనిచేసే ప్రాంతాల అభివృద్ధికి సహకరించే వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. ఓటర్ మహాశయులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.